రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని, వరి మొక్కజొన్న పంటలకు 500 రూపాయల బోనస్ ఇస్తామంటూ బోగస్ మాటలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పై ప్రజల్లో 100 రోజుల్లోనే తీవ్రమైన వ్యతిరేకత వచ్చిందని పెద్దపల్లి పార్లమెంటు భారాస అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ అంబేద్కర్ కూడలిలో పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కార్నర్ మీటింగ్ నిర్వహించారు. వచ్చే పార్లమెంటు ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. రైతు బంధు, రైతు బీమా, 2 లక్షల రుణమాఫీ తదితర 6 గ్యారంటీ పథకాలను 100 రోజుల్లో అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సంక్షేమ పథకాలను అటకెక్కించారన్నారు. ఆసరా పింఛన్లు పెంచుతామని, మహిళలకు బ్యాంకు ఖాతాలో ప్రతి నెల 2500 జమ చేస్తామని, నిరుద్యోగ భృతి, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం సైతం ఇస్తామంటూ చెప్పి అన్ని వర్గాల ప్రజలను నిలువున ముంచారని విమర్శించారు. కాంగ్రెస్ నాయకులు గ్రామాల్లో ఎన్నికల ప్రచారానికి వస్తే 4 నెలల్లో మోసగించిన తీరును ఎండగట్టాలని పిలుపునిచ్చారు.
కొట్టచ్చినట్టుగా మార్పు కనబడుతుంది కదా, కనబడుతుందా కనబడతలేదు? భయమేం లేదు దాంట్లో. మొన్న అటు ఇవాళ ఇటు కావచ్చు, కానీ ఇదేం దానికే కదా. ఆ రోజు నిజంగానే మార్పు అని అనుకున్నాం. ఇగో మార్పు కనబడుతుంది, అటు చూడండి, అటు చూడండి. పోయిన సంవత్సరం ప్రమాణ పూర్తిగా చెప్తున్న యాప చెట్టు కింద మీరున్నారు, ఎర్రటెండల మేమున్నాం. ఈ సంవత్సరం పోయిన సంవత్సరంకి ఈ దినానికి ఈ చెరువుకి ఇట్లే ఉన్నదా? ఉన్నదా? నిండు కుండలాగా ఉండే ఈ చెరువు ఎందుకు నీళ్లు మాయమైనాయి? కరెంటు కోతలు ఎందుకు వచ్చినాయి? నేను అనేది ఏంటంటే దయచేసి ప్రజలందరూ కూడా ఒకటి ఆలోచించాలి. ఇది ఊర్లలో చర్చ జరగాలి, ఏదో మనం విని పోవుడు కాదు.
ఏవైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాగ్దానం చేసిందో అవి నెరవేరాలంటే మనం ఒక్కటే ఆలోచించాలి. ఇస్తానన్నా ఇప్పటివరకు 4 నెలలకి ఇయ్యలే, ఇంకా 4 నెలలు ఆగమంటారు. ఇంకా 4 నెలలు ఆగిన తర్వాత ఎలక్షన్లు అయిపోతాయి. 15 ఆగస్టు ఎందుకు, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అయిపోతాయి, జూన్ జూలైలో మళ్ళీ సర్పంచ్ వాళ్ళ ఎన్నికలు అయిపోతాయి. ఇక 15 ఆగస్టు తర్వాత ఏ ఎన్నికలు ఉండవు. ఈ జనానికి ఇచ్చినా ఒకటే, ఇవ్వకున్నా ఒకటే, ఇవ్వకున్నా మనం అడిగటం లేరని చెప్పి ఆలోచనతోనే 15 ఆగస్టు కనుక వాయిదా పెట్టుకొని ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. ఇది మనం గమనించాలి. అంటే ఎన్నికల కొరకే ఈ దేవుళ్ళ మీద ఒట్టేసి వాగ్దానాలు చేస్తూ ఉన్నారు.